హాయ్ అండి, ఈరోజు మన ఛానల్లోనే వచ్చేసి ఆది Blouseలో నుంచి ఫ్రంట్ నెక్ డీప్ ఏ విధంగా తీసుకోవాలి అనేది క్లియర్గా నేను మీతో షేర్ చేసుకోవాలని అనుకుంటున్నానండి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఏదైతే బ్యాక్ ఉంటుందో బ్యాక్ ఫ్రంట్ అనేది కరెక్ట్గా కింద అనేది ఈక్వల్గా ఉండేలాగైతే చూసుకోవాలండి. ఇటుపక్క ఇటుపక్క. అలాగే ఇక్కడ కూడా చూసుకుంటే ఏదైతే షోల్డర్ ఉంటుందో షోల్డర్ దగ్గర కరెక్ట్గా ఈ విధంగా అయితే మాత్రం ఉండాలండి. షోల్డర్ ఒకటి బాగా చూసుకోవాలి, ఏదైతే కిందన ఉంటుందో రెండు ఈక్వల్గా ఉందో లేదో చూసుకోవాలి. ఆ తర్వాత ఏదైతే టేప్ ఉంటుందో టేప్ వచ్చేసి సెంటర్లోనైతే మాత్రం ఈ విధంగా అయితే పెట్టుకోవాలి అండి. కరెక్ట్గా షోల్డర్ జాయింట్ దగ్గర అయితే పెట్టుకొని ఈ విధంగా స్ట్రైట్గా పెట్టుకొని ఒక స్కేల్ని తీసుకొని ఏదైతే ఇక్కడ మీకు ఉంటుందో ఏదైతే నెక్ ఉంటుందో నెక్ దగ్గర కరెక్ట్గా ఈ విధంగా అయితే పెట్టుకోవాలి అండి. ఇక్కడ మనకి చూస్తే ఫ్రంట్ యొక్క నెక్ వచ్చేసి మనకి కరెక్ట్గా సిక్స్ అండ్ హాఫ్ అయితే మాత్రం వచ్చింది అండి. ఏదైతే ఇక్కడ ఉంటుందో ఆది బ్లౌజ్ యొక్క నెక్ యొక్క డీప్ వచ్చేసి మనకి సిక్స్ అండ్ హాఫ్. ఈ యొక్క వీడియో నచ్చితే please like and subscribe. Bye.